దేశ రాష్ట్ర జనాభాలో సగ భాగానికి పైన ఉండి 60% ఉన్న బలహీన వర్గాల పోరాటాలకు ఈరోజు స్ఫూర్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల జేఏసీ ఏర్పాటని చెప్పడం జరుగుతుంది. ఈరోజు 60% ఉన్న బీసీలకు ఎదుర్కొంటున్న సమస్యల సాధనకై బీసీలు అణచివేయబడుతున్న అన్ని రంగాల్లో అణచివేయబడుతున్నారు. ఈరోజు బీసీ సంఘాలన్నీ ఏకమై బీసీ జేఏసీ ఏర్పడి ఈరోజు చట్టసభల్లో కానీ స్థానిక సంస్థలు కానీ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మా జనాభా ఎంత ఉందో మాకంత వాటా వేయాలని చెప్పి పోరాడుతున్న బీసీ సంఘాలు ఈరోజు 18న ఈ అక్టోబర్ 18 తారీఖు రోజు రాష్ట్ర బంద్కు పిలుపడం జరిగింది. ఈరోజు రిజర్వేషన్ సాకుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు చేస్తున్న మోసాలను అడ్డుకోవడానికి ఈరోజు బీసీలో అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు బంద్లో పాల్గొనాలని వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ బంద్ పాటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థలు, వాణిజ్య సంస్థలు, మా ఆర్టీసీ బస్సులు కానీ ఆటోలు కానీ స్వచ్ఛందంగా బంద్లో 18లో జరిగే బంద్లో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా వరంగల్ BC JAC వరంగల్ చైర్మన్గా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆ రోజు బంద్లో అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి అందరి బీసీ ప్రజలను, అగ్రవర్ణాలందరినీ కూడా ఆ బంద్లో మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది.
నా అన్నలకు తమ్ముళ్లకు న్యాయం జరగట్లేదని ఇవాళ నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాం. నియామకాలు ఎవరికి వచ్చినాయో మీ అందరికీ తెలుసు, నిధులు ఎవరి ఇళ్ళకు పోయినాయో మీ అందరికీ తెలుసు. ఇవాళ నీళ్లు కూడా ఎక్కువ శాతం ఎవరి చేతిలో భూములు పోతున్నాయో మీ అందరికీ తెలుసు. ఇవాళ తెలంగాణ వచ్చినా కానీ న్యాయం జరగలేదు అని బీసీలందరూ ఏకతాటి మీద చెప్పుకుంటూ ఉంటే ఇవాళ ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చారు. 10% ఉంటే 10% పెట్టుకున్నారు మీరు. అది మీకు సంబంధించిన జీవన్ రెడ్డి గారే మేము 5% ఉంటే మాకు 10% చేసి బీసీ నోళ్ళు కొడుతున్నారు అనేది మీ మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు చెప్పిన మీకు ఎవరికి సోయెత్తలేదే. ఆ ఈడబ్ల్యూఎస్ను ఒక్కసారి ఆలోచించి ఓసీలో ఎంతమంది పేదవాళ్ళ, వారి పేదవాళ్ళ అగెనెస్ట్గా ఏ బీసీ లేడు, వారికి అవకాశాలు కలవాలి బీసీలో, ఓసీలో ఉన్న పేదవాళ్ళకు కూడా. కానీ వాళ్ళు ఎంత శాతం ఉన్నారు? ఇవాళ మార్కులలో చూస్తుంటే ఎస్సీ ఎస్టీ కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇలా ఉద్యోగాలు, సీట్లు వస్తున్నాయి. అదే కాకుండా ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్తో ఒక స్థానిక సంస్థల్లో బీసీలకు ఒక ఆశ, 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వస్తుందని ఆశపడ్డ బీసీలందరూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేత్రి, దానికి అడ్డంగా వారు కోర్టుల కేసు ఎత్తిరి. ఎవరు వాళ్ళు? అందరు మీరు. ఇవాళ మా నోటికాడు బుక్కను గద్దెని దనకపోయినాడు దనకపోతుంటే ఇవాళ బీసీలు చూసుకుంటూ ఉంటారా? ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని మించిన ఉద్యమం ఇవాళ బీసీ ఉద్యమం ఏర్పడబోతుంది. ఇవాళ పెద్ద ఎత్తున ప్రతి ఊర్లో ఇవాళ బీసీలందరూ ఐక్యంగా పోతున్నారు. ఇవాళ 18వ తారీఖు, అక్టోబర్ 18వ తారీఖు నాడు బీసీ బంద్ను, బీసీ సత్తా ఏందో చాటుతాం ఆ రోజు.
18వ తారీఖు నాడు జరిగే ఉమ్మడి జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో జరిగే బంద్కు ఆర్టీసీ డిపోల ముందు ఉదయం 6 గంటలకే చేరుకొని బస్సులు బయటికి రాకుండా వాటిని బంద్ చేయించాలి. రెండవది పెట్రోల్ బంకులు కంప్లీట్గా పెట్రోల్ బంకులు నడవకుండా బంద్ చేయాలి. మూడోది సినిమా టాకీసులు నడవకుండా బంద్ చేయాలి. నాలుగోది విద్యా సంస్థలు అన్నిటి కూడా అన్న చెప్పినట్టుగా వాటిని కూడా మనం బంద్ చేయించుకోవాలి. ఐదవది వచ్చేసి ఆటో కార్మికులు, ఇప్పుడు మా సిపిఐ మా సారంగపాణి ఆధ్వర్యంలో మేము ఆల్రెడీ సమావేశం కాబోతున్నాం. వర్తక వ్యాపారులు అందరూ కూడా ఆ రోజు కనుక బంద్కు సహకరిస్తే ఈ ఐదు సంస్థలు కాక బంద్ అయితే పూర్తిగా మన ఉమ్మడి జిల్లా 100% తెలంగాణలో 33 జిల్లాలో ఈ యొక్క ఓరుగల్లు జిల్లా మా అన్న చెప్పినట్టు 10,000 మందితో మేము రేపు 18వ తారీఖు నాడు బంద్ జరపబోతున్నాం. ఈ బంద్కు వాణిజ్య వ్యాపారాలు, ఉద్యోగులు, వ్యాపారులు అందరూ కూడా, డాక్టర్లు, ఇంజనీర్లు అందరూ సహకరించి బంద్ను సంపూర్ణంగా చేయవలసిందిగా మీ మీడియా ద్వారా కోరుతున్నాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. దయచేసి స్వచ్ఛందంగా మీ షాపులు బంద్ చేయండి, మాకు సహకరించండి. 78 సంవత్సరాల తర్వాత బీసీ ఉద్యమ కులగణన జరిగింది. మా యొక్క నిజాయితీ అయిన ఈ ఉద్యమంలో ఎవరు ఆటంకాలు కల్పించినా కూడా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. మునగాని యాదగిరి గౌడ్, జాక్ ఉపాధ్యక్షుడు, ఉమ్మడి జిల్లా.